All eyes on Rau's Delhi coaching centre దుర్ఘటన తర్వాత సోషల్ మీడియాను షేక్ చేసేస్తున్న హ్యాష్ ట్యాగ్ ఇది. కోచింగ్ సెంటర్ల సెల్లార్లోకి వరద నీరు పోటెత్తి ముగ్గురు విద్యార్థులు మరణించడం చాలామందికి చిన్న విషయంగా అనిపించవచ్చు. కానీ ఇది ఏమాత్రం చిన్న విషయం కాదు. చాలా అంటే చాలా సీరియస్ మ్యాటర్. కోచింగ్ సెంటర్ నిర్వాహకుల నుంచి మున్సిపల్ అధికారుల వరకు అడుగడుగునా జరిగిన అంతులేని నిర్లక్ష్యానికి సాక్ష్యం ఈ దుర్ఘటన. అందుకే యావత్ దేశం ఈ ఘటనపై భగ్గుమంటోంది. ముగ్గురు విద్యార్థుల మరణానికి కారకులపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అంటోంది. ఇంతకు రావూస్ కోచింగ్ సెంటర్ దుర్ఘటనకు కారకులెవరు? సెల్లార్లో లైబ్రరీ ఏర్పాటు చేసిన నిర్వాహకుల, చూసి చూడనట్టుగా వ్యవహరించిన అధికారుల? అన్నింటికీ మించి ఆ 5 నిమిషాల వ్యవధిలో అసలేం జరిగింది?
నిర్లక్ష్యం సమాజాన్ని పట్టి పీడిస్తున్న మహాభూతం. ఈ రాక్షసి కారణంగా ఎన్నో ప్రాణాలు బలైపోయాయి. ప్రతి వ్యవస్థలోనూ ఈ నిర్లక్ష్యం ఒక భాగమైపోయింది. ఏం జరుగుతుందిలే, ఎవరు పట్టించుకుంటారులే, ప్రశ్నించే ఓపిక ఎవరికుందిలే అన్న నిర్లక్ష్యమే అధికారులతో తప్పుల మీద తప్పులు చేయిస్తోంది. అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటోంది. వ్యవస్థ నిర్లక్ష్యంగా ఉంటే పరిణామాలు ఎలా ఉంటాయో చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. ఒక్కరు, ఎవరైనా ఒక్కరు తన బాధ్యత నిర్వర్తించి ఉంటే తన కూతురు చనిపోయి ఉండేది కాదన్న ఆ తండ్రి ఆవేదనే రావూస్ కోచింగ్ సెంటర్ సెల్లార్లో మరణించిన విద్యార్థుల తల్లిదండ్రులది కూడా. నిర్వాహకుల నుంచి మున్సిపల్ అధికారుల వరకు అడుగడుగునా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతోనే ఐఏఎస్లు కావాలని కలలుగన్న ముగ్గురు విద్యార్థులు తాన్యా సోని, శ్రేయా యాదవ్, నవీన్ డాల్విన్ ప్రాణాలు కోల్పోయారు. ఈ ముగ్గురిలో ఎవరికీ నిండా 25 ఏళ్లు కూడా లేవు. చేతికందిన పిల్లలు క్షణాల్లో విగత జీవులుగా మారడం ఆ తల్లిదండ్రుల హృదయాలు పగిలిపోయేలా చేసింది. వారిని మాత్రమే కాదు, యావత్ దేశాన్ని కన్నీళ్లు పెట్టుకునేలా చేసింది. ఒక్కరు, ఎవరైనా ఒక్కరు సక్రమంగా తన బాధ్యత నిర్వర్తించి ఉంటే ఆ ముగ్గురు ప్రాణాలతో ఉండేవారన్న ఆలోచనలు గుండెల్ని పిండేస్తున్నాయి. ఆ 5 నిమిషాల్లో అయినా అప్రమత్తంగా ఉంటే ఈ పరిస్థితే వచ్చుండేది కాదన్న నిజం దేశం మొత్తాన్ని ఆలోచనలో పడేస్తోంది. రావూస్ ఐఎఎస్ స్టడీ సర్కిల్ ఢిల్లీలోని రాజేంద్ర నగర్లో ఉన్న కోచింగ్ సెంటర్ ఇది. ఈ ఇన్స్టిట్యూట్లో సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ కోసం విద్యార్థులు ప్రిపేర్ అవుతుంటారు. ఈ నెల 27న కూడా విద్యార్థులు ఆ ప్రిపరేషన్లోనే ఉన్నారు. కానీ ఆ రోజు తమ జీవితంలో మరచిపోలేని దుర్ఘటన జరుగుతుందని ఎవరూ ఊహించలేదు. తమలో కొందరు ప్రాణాలు కోల్పోతారని అనుకోలేదు. సాయంత్రం 7 గంటల ప్రాంతంలో భారీ వర్షం కారణంగా కోచింగ్ సెంటర్ ముందు భారీగా వరద నీరు నిలిచిపోయింది. ఏ క్షణంలో అయినా తెగిపోయే ఆనకట్టలా మారింది. సరిగ్గా అలాంటి టైంలోనే ఓ కారు వేగంగా దూసుకువెళ్లింది. ఇంకేముంది, నీరు ఒక్కసారిగా సముద్రపు కెరటంలా విరుచుకుపడింది. వేగంగా గేటును ఢీకొట్టడంతో ఆ ధాటికి గేటు విరిగి కింద పడిపోయింది. మరుక్షణమే రోడ్డుపై నిలిచిన భారీ వరద సెల్లార్లోకి చొచ్చుకుపోయింది. సెల్లార్లో చిక్కుకున్న విద్యార్థులు ప్రాణాలు కాపాడుకునేందుకు బయటకు పరుగులు తీశారు. కానీ ముగ్గురు విద్యార్థులు మాత్రం బయటపడలేకపోయారు. చివరికి ప్రాణాలు కోల్పోయారు. ర్యాష్గా కారు నడిపిన డ్రైవర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ ఈ దుర్ఘటనకు కారు నడిపిన డ్రైవర్దే పూర్తిగా తప్పని చెప్పలేం. ఎందుకంటే అతడికంటే నిర్లక్ష్యంగా వ్యవహరించిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. పిల్లలు త్వరగా వచ్చేయండి, కింద ఇంకెవరైనా ఉన్నారా? సెలాను వరద ముంచేస్తున్న వేళ కోచింగ్ సెంటర్ నిర్వాహకుల్లో ఒకరు అడిగిన ప్రశ్నే ఇది. ఈ దుర్ఘటనకు అసలు కారకులు కూడా రావూస్ ఐఎఎస్ స్టడీ సర్కిల్ నిర్వాహకులే. ఘటన జరిగిన మూడంతస్తుల భవనం సెలార్ను స్టోర్ రూమ్, పార్కింగ్ కోసం మాత్రమే కేటాయిస్తామని ప్లాన్లో చూపించారు. కానీ దీనికి విరుద్ధంగా సెలార్లో లైబ్రరీ నిర్వహించారు. ప్రమాద సమయానికి అక్కడ దాదాపు 18 మంది విద్యార్థులు ఉన్నారు. కానీ అందరూ బయటపడలేకపోయారు. అందుకు కారణం సింగిల్ బయోమెట్రిక్ ద్వారం ఏర్పాటు చేయడం. ఆ లైబ్రరీ గేట్ బయోమెట్రిక్ ఇంప్రెషన్ తో మాత్రమే తెరుచుకుంటుంది. కొందరు ఎలాగో బయటపడ్డా మరణించిన ముగ్గురు విద్యార్థులు లైబ్రరీలో ఉండగానే నీటి ఉధృతి, విద్యుత్ అంతరాయం కారణంగా గేటుకు తాళం పడింది. ఫలితంగా ముగ్గురు విద్యార్థులు లోపల చిక్కుకొని జల సమాధి అయిపోయారు. ఇది పూర్తిగా నిర్వాహకుల నిర్లక్ష్యమే. నిబంధనల ప్రకారం సెలార్ని పార్కింగ్ అవసరాలకు మాత్రమే వాడుకోవాలి. సెలార్లో లైబ్రరీలు, క్యాంటీన్లు ఏర్పాటు చేయడం నేరం. సెలార్లలో నివాసం కూడా ఉండడానికి వీల్లేదు. పార్కింగ్ కు తప్ప కమర్షియల్ బేస్మెంట్లను ఉపయోగించడానికి ఎలాంటి అనుమతులు లేవు. బిల్డింగ్ కోడ్ కూడా ఇదే చెబుతోంది. అయినప్పటికీ రావూస్ ఐఎఎస్ స్టడీ సర్కిల్ నిర్వాహకులు ఈ నిబంధనలేవి పాటించలేదు. ఆ మాటకొస్తే ఒక్క రావూస్ నిర్వాహకులు మాత్రమే కాదు, దేశంలోని చాలా సంస్థలు నిబంధనలు పాటించడం లేదు. వాహనాల పార్కింగ్ అంతా రోడ్లపై చేస్తూ రూల్స్ కు విరుద్ధంగా లైబ్రరీలు, ఇతర అవసరాలకు సెల్లార్లు వినియోగిస్తున్నారు. చాలా కోచింగ్ సెంటర్లలో సెల్లార్లలో లైబ్రరీలు ఉన్నాయని విద్యార్థులు చెబుతున్నారు. ఆ ప్రాంతంలోని కోచింగ్ సెంటర్స్ లో 80% లైబ్రరీలు సెల్లార్లలోనే ఉన్నాయట. అధికారులకు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోరని, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు హడావిడి చేస్తారే తప్ప ఆ తర్వాత అంతా షారామామూలే అనే వాదనలు స్టూడెంట్స్ నుంచి వినిపిస్తున్నాయి.
बेसमेंट में हर जगह लाइब्रेरी है। मान लो आज यहाँ पे हादसा हुआ है, कल किसी और लाइब्रेरी में पाना भर जाए, बारिश तो होगी, मानसून से आ रखा है, हर साल आता है। जो लोकल उससे पूछ लो, रिक्शा वाले, कई ऐसी जगह है यहाँ पे जहाँ पे वाटर लॉगिंग होती है। इसको कोई समाधान नहीं होगा जब तक एमसीडी से, तो हम कैसे हमारी लाइफ को सेफ समझे, कोई इतनी दूर से आ रहा है।
कि मतलब ठीक है गलती हो गया, हम मानते हैं, we very very sad about it, तो we are not satisfied with it. We will demand for the compensation of our brothers and sisters, क्योंकि कल कोई भी हो सकता है। तो इनके इंसिडेंट से पहले 2 दिन पहले एक और हमारे साथी थे जिनके साथ सेम इंसिडेंट हुआ, इलेक्ट्रिक शॉक से, वो भी मेंस लिख रहे थे, ये भी मेंस लिख रहे थे। तो उनके साथ ये हो सकता है, किसी के साथ भी हो सकता है ना। हमें चलते हुए अब डर लग रहा है किसी वायर को टच कर लिया, कल दिन हम होंगे उनमें से।
విద్యార్థులు చెప్పిన దాంట్లో తప్పేం లేదు. ఏదైనా ఘటన జరిగిన తర్వాత హడావిడి చేయడమే తప్ప ముందే అధికారులు ఎందుకు చర్యలు తీసుకోరో అర్థం కాని ప్రశ్నే. రావూస్ ఇష్యూ తర్వాత ఇదే జరిగింది. ముగ్గురు విద్యార్థుల దుర్మరణంతో కళ్లు తెరిచిన అధికారులు మిగతా కోచింగ్ సెంటర్స్ లో తనిఖీలు చేపట్టారు. సెంట్రల్ ఢిల్లీలోని పాత రాజేందర్ నగర్ లో ఉన్న కోచింగ్ సెంటర్లను పరిశీలించారు. వీటిలో 13 కోచింగ్ సెంటర్లు సరైన భద్రతా ప్రమాణాలు పాటించడం లేదని నిర్ధారించిన అధికారులు వాటికి సీల్ వేశారు. ఈ కోచింగ్ సెంటర్లు నిబంధనలు ఉల్లంఘించి బేస్మెంట్లలో కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు తనిఖీలలో తేలింది.
వాటిని వెంటనే సీల్ చేసి నోటీసులు అతికించినట్టు ఢిల్లీ మేయర్ షెల్లీ ఒబెరాయ్ పేరుతో ఓ ప్రకటన విడుదలైంది. ఇదే సమయంలో డ్రైనేజీలు, కాలువలను ఆక్రమిస్తూ వాటికి అడ్డంగా నిర్మించిన కట్టడాలను బుల్డోజర్తో కూల్చేశారు. ఈ అక్రమ నిర్మాణాల వల్ల వరద నీరు డ్రైనేజీలోకి వెళ్లకుండా రహదారులపై నిలుస్తుందని తెలిపారు. కానీ ఈ నిర్మాణాలు ఉల్లంఘనలు జరుగుతున్నప్పుడు ఆ అధికారులంతా ఏం చేస్తున్నారనే ప్రశ్నకి సమాధానం దొరకదు. ఈ పని ముందే చేస్తుంటే ఆ ముగ్గురు విద్యార్థులు ప్రాణాలతో ఉండేవారు. అధికారుల నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఇది మరో ఉదాహరణ. ఇది కూడా దేశ రాజధాని ఢిల్లీలోనే జరిగింది. ఇక్కడ మరణించింది యూపీఎస్సీ విద్యార్థి. వర్షానికి రోడ్డుపై నీరు నిలిచింది. ఆ సమయంలో అటుగా వెళ్లిన విద్యార్థి విద్యుత్ షాక్ తో మరణించాడు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఓ నిండు ప్రాణం బలైపోయింది. అయినప్పటికీ యంత్రాంగంలో చలనం రాలేదు. నిజానికి రావూస్ ఐఎఎస్ స్టడీ సర్కిల్లో నిర్వహిస్తున్న ప్రాంతం వర్షం పడ్డ ప్రతిసారి వరద నీటితో మునిగిపోతుందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోకపోవడము దుర్ఘటనకు కారణం. వరద నీటిలో వేగంగా కారును పోనిచ్చిన డ్రైవర్ నుంచి సెల్లార్లో లైబ్రరీ ఏర్పాటు చేసిన నిర్వాహకులు, భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నారో లేదో పట్టించుకోకుండా వదిలేసిన అధికారులు, ఇలా అడుగడుగునా నిర్లక్ష్యం ఉంది కాబట్టే ఐఏఎస్లుగా దేశ తలరాతను మార్చాల్సిన విద్యార్థులు తల్లిదండ్రులకు తీరని శోకాన్ని మిగిల్చి వెళ్లిపోయారు. ఈ మొత్తం ఎపిసోడ్లో విద్యార్థుల నిర్లక్ష్యం కూడా ఉంది. సరైన భద్రతా ప్రమాణాలు పాటించని కోచింగ్ సెంటర్లలో చేరడం వారి నిర్లక్ష్యమే. ఈ దుర్ఘటన మనకి ఇస్తున్న సందేశం ఒక్కటే: ఏ ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించకపోయినా ఇదే రిపీట్ అవుతుంది.